ఆంధ్రప్రదేశ్లోని తునిలో మైనర్ బాలిక మీద అత్యాచారం చేసినటువంటి కీచకుడు నారాయణరావు కోమటి చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నారు. అది ఆత్మహత్య కాదు, ఆయన మరణించడం మీద మాకు అనుమానాలు ఉన్నాయంటూ నారాయణరావు కుటుంబ సభ్యులు అనుమానాలను వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అది ఆత్మహత్య కాదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, అభం శుభం తెలియనటువంటి ఒక అమాయకురాలయ మీద, ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం చేసినటువంటి కీచకుడు నారాయణరావు ఆయన ఈరోజు మరణించాడు.
నమస్తే.
ఆయన మరణం మీద కుటుంబ సభ్యులైతే పలు అనుమానాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. అది ఆత్మహత్య కాదు అంటూ వారు అనుమానాలను వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అది ఆత్మహత్య కాదా, అసలు ఏం జరిగి ఉంటుంది అంటే ఏం చెప్తారు?
ఏమంటే ఎలా చచ్చిపోయాడు అనే కంటే చచ్చిపోయాడు, అది పెద్ద రిలీఫ్ అందరికీ. ఒక చిన్న పిల్ల, 13 ఏళ్ల పిల్ల అమాయకురాలని కూడా తెలుస్తుంది కొద్దిగా. అటువంటి అమ్మాయిని అట్లా నమ్మించి తీసుకెళ్ళి తినుబండారాలు ఇచ్చి, ఆయన వయసు ఎంత, ఆ పిల్ల వయసు ఏంటి, ఒక నిమిషం ఆయన ఆలోచించాలి కదా. అసలు ఏ రకంగా ఈ అమ్మాయితో పరిచయం చేసుకున్నాడు, చుట్టరికం ఏదైనా ఉందా, దూరపు చుట్టరికం మనకు తెలియదు. నేనంటా సరే తండ్రి లేడు అని తెలుస్తోంది, తల్లి మరి అమ్మాయిని గురుకులంలో పెట్టేప్పుడు గట్టిగా చెప్పారా, ఎవరు వచ్చినా వెళ్ళకు, నేను వస్తేనే ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పారా లేదా? తర్వాత ప్రిన్సిపలో లేకపోతే హెడ్ మిస్ట్రెస్సో ఆవిడ ఏ రకంగా పంపిస్తారు ఆ పిల్లని? ఎంత తాత అని చెప్తే కూడా ఎవిడెన్సులు చూసుకోకుండా పంపిస్తారా? అంటే ఈ రోజుల్లో కూడా ఇలా ఎలా ఉంటారు? పూర్వం అంటే వేరే రకం అనుకోండి, కానీ ఇప్పుడు అలా కాదుగా. వాడు వాళ్ళ అమ్మకి ఫోన్ చేయాలిగా, వాడికి మామూలు ఫోన్ అయినా ఉంటుందిగా. ఒకవేళ ఈ ఫోన్ లేకపోతే, స్మార్ట్ ఫోన్ లేకపోతే ఒక కాంటాక్ట్ నెంబర్ ఇస్తారు కదా. ఇట్లా ఎవరో ఫలానా వ్యక్తి వచ్చారండి, వాళ్ళ తాతగారు అంటున్నారు, పంపించచ్చా పంపించకూడదా అని తెలుసుకున్నారా లేదా? ఎందుకంటే 3 సార్లు ఇప్పటికీ అమ్మాయి మీద అఘాయిత్యం చేశాడు ఆయన. ఎంత అన్యాయం అండి అసలు, తలుచుకుంటేనే మనకి ఇలాగ జుగుప్స ఒకటే కదా, కోపం ఇలా కట్టలు తెచ్చుకుంటుంది మనకి.
జుగుప్సాకరంగా ఉంది.
కాబట్టి ఆయన దూకి చచ్చిపోయాడా, పరిగెట్టి చచ్చిపోయాడా వీళ్ళు, లేకపోతే ఎన్కౌంటర్ చేశారా? ఎన్కౌంటర్ చేసినా తప్పులేదు,
ఎగ్జాక్ట్లీ,
ఏమీ తప్పులేదు. కానీ సులభంగా చంపేయకూడదు ఇలాంటి వాళ్ళని. సౌదీ అరేబియాలో ఎలాంటివి ఉంటాయో కఠినమైన చట్టాలు రావాలి, వాళ్ళని కఠినంగా నడి రోడ్డు మీద చంపే రకంగా రావాలండి.
కఠినమైన చట్టాలు ఉంటాయి.
ఇంకొకటండి, ఒక వ్యక్తి ఒక అన్యాయం చేసినప్పుడు ముందు ఫస్ట్ ఏ పార్టీ అయినా సరే, వీళ్ళు ఫలానా పార్టీకి చెందిన వాళ్ళు, వీళ్ళు ఫలానా పార్టీకి చెందిన వాళ్ళు, అదే ముఖ్యం మీకు. ఏ పార్టీ వాడు చేశాడా లేకపోతే ఏ పార్టీ వాడు ఈ రకంగా బిహేవ్ చేశాడు ఇవి కాదు కదా. అక్కడ విషయం ఏంటి?
ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది. సో ఆ అమ్మాయికి ఏం న్యాయం చేస్తారు, ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు, అదే కదా కావాలి. అయితే తెలుగుదేశం వాళ్ళు చేశారు, వైసీపీ వాళ్ళు చేశారు, మరొకళ్ళు చేశారు.
అసలు ఒక వ్యక్తి చేసినటువంటి తప్పిదానికి ఒక పార్టీని ఎందుకు దీనిలోకి లాగుతున్నారు?
అదే నాకు అర్థం కాదు. ఇప్పుడు ఏమండి, మన ఇంటి దగ్గర ఎవరికో ఏదో జరుగుతుంది అనుకుందాం, దానికి అనిత గారు వచ్చి ఏం చేస్తుంది? అనిత గారికి ఎలా తెలుస్తుంది? మన ఇంట్లో ఏమైనా సీసీటీవీ కెమెరా ఉంటుందా? లోపల ఏం జరుగుతుందో ఆవిడ చూస్తుందా కూర్చుని? ఎన్ని వేల మంది చూస్తుంది ఆవిడ, ఎన్ని లక్షల మంది చూస్తుంది? ఈవిడ హోమ్ మినిస్టర్గా పనికిరాదు. మరి ఎవరు పనికొస్తారు? జగన్మోహన్ రెడ్డి పనికొస్తాడా, లేకపోతే వైసీపీ వాళ్ళు పనికొస్తారా? నేను అనేది, నేను తెలుగుదేశం వాడు తప్పు చేసినా ఒకటే శిక్ష, వైసీపీ వాళ్ళు తప్పు చేసినా ఒకటే శిక్ష ఉంటుంది, ఉండాలి. అంతేగాని పార్టీల పరంగా కాదు మనం మాట్లాడాల్సింది. మనం మాట్లాడాల్సింది వ్యక్తి పరంగా. ఎవరు చేశారు, ఎందుకు చేశారు, మానవత్వం లేకుండా ఎలా చేస్తారు, ఆ అమ్మాయికి ఏ రకమైన న్యాయం చేస్తారు. ఇవాళ ఇంతమంది మాట్లాడారు వైసీపీ వాళ్ళు, ఇగో మేము ఆ పిల్లకి మేము ఆర్థిక సాయం చేస్తాం 10,000 అని ఎవడైనా ముందుకు వచ్చాడా? ఆ పిల్ల చదువు బాధ్యత మేము వహిస్తాము, ఆ పిల్లకి మళ్ళీ అన్యాయం జరగకుండా చూస్తామని వీళ్ళు ఎవరైనా చెప్పారా?
ఓకే.
ఎవడు చెప్పలేదుగా. అంతా అయిపోయాక వచ్చేసి రేపొద్దున రోజా మాట్లాడుతుంది, లేదా శ్యామల మాట్లాడుతుంది, మరొకడు మాట్లాడతాడు. అయిపోయాక
అంటే ఒక వ్యక్తి చేసినటువంటి తప్పిదాన్ని ఒక పార్టీకి ఆపాదించేటువంటి ప్రయత్నాన్ని ఎలా చూడాలంటారు అసలు?
అది బుద్ధి లేనితనం అండి. ఇప్పుడు ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళనన్నా తప్పే, వైసీపీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళన్నా తప్పే, వీళ్ళిద్దరూ కలిసి జనసేన అన్నా తప్పే, వాళ్ళ ముగ్గురు కలిసి బీజేపీనన్నా తప్పే. అవునా కాదా? ఇప్పుడు ఒక వ్యక్తికి అన్యాయం జరుగుతుందా, ఒక పార్టీ పరంగా అన్యాయం జరుగుతుందా? అతను ఎప్పుడో కౌన్సిలర్గా ఉన్నట్ట తెలుగుదేశంలో, ఇప్పుడు కౌన్సిలర్ కూడా కాదు. సరే, ఇప్పుడు కౌన్సిలర్ అయినా అనుకుందాం, అక్కడ వ్యక్తిగా తప్పు చేశాడా, పార్టీ నేను టీడీపీ కాబట్టి తప్పు చేస్తానని చేస్తాడా? మీరు ప్రశ్నించాల్సింది ఆ వ్యక్తిని. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి బయటకు వచ్చింది, వచ్చి ఓ అరుస్తోంది. నిన్న అనగా అది ఎస్ఐయా సిఐయో చెప్పారు, ఏంటి వార్తలంతా రాకూడదు సోషల్ మీడియాలోని, సోషల్ మీడియా వాళ్ళు ఓ వేసేస్తున్నారు, కోట్లు కోట్లు సంపాదించేసుకుంటున్నారు, సంపాదించేసుకోండి అని ఓ అరుస్తోంది ఆవిడ, రై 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 అని. ఇంకో మాట ఏమంది, మా నాన్న తప్పు చేశాడని ఒప్పుకుంది ఆవిడ, మేము అందుకే వచ్చి పలకరించలేదని చెప్పింది.
మా నాన్న ఆత్మహత్య చేసుకోడు.
మీ నాన్న ఆత్మహత్య చేసుకుంటారా చేసుకోరా అది ఇమ్మెటీరియల్, తప్పు చేశాడు మీరు ఒప్పుకున్నారు, మేము దూరం పెట్టామని చెప్తోంది ఆవిడ. మేము అందుకే వచ్చి పోలీస్ స్టేషన్లో మాట్లాడలేదని క్లియర్గా చెప్తాం.
ఇప్పుడు ఆవిడ బాధ ఏంటంటే సోషల్ మీడియాలో న్యూస్ రావడం బాధ ఆవిడకి.
అంటే నారాయణరావు అసలు ఆత్మహత్య చేసుకోలేదు, అది ఆత్మహత్య కాదు అని చెప్తున్నారు. దాన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు తప్పు చేసిన వాడు
ఆ మరణించడం మీద కొన్ని అనుమానాలు ఉన్నాయి అంటున్నారు.
ఉండనివ్వండి అబ్బా, నేను ఒకటే అడుగుతున్నానండి, ఆయన తప్పు చేశాడు, ఆయన తీసుకెళ్తున్నారు, రేపొద్దున తప్పు ప్రూవ్ అయితే అందులో చిన్న పిల్ల మీద చేశాడు కాబట్టి ఆయన వయసు రీత్యా 62 ఏళ్ళు అంటే పెద్ద వయసు కాదు, అంటే అయ్యో జైల్లో పెట్టచ్చా పెట్టకూడదా అవేం కాదు కదా, శిక్ష వేసి తీరాలి, జైల్లో పెట్టాలి.
తప్పు చేస్తే ఎవరైనా జైల్లో పెడతారు.
పోక్సో చట్టం కూడా అక్కడ వర్తిస్తుంది. అందుకని భయపడి ఆయన ఆత్మహత్య చేసుకుని ఉంటాడు. అంటే పట్టుపడతాను అనుకోలే, ఎవరో చూడటం వల్ల ఇంత దూరానికి వచ్చింది. అది చూడకపోతే ఇది ఇంకా ఎన్నిసార్లు జరిగేదో.
మన రాష్ట్రంలో ఆడబిడ్డలకి ఏదైనా అన్యాయం జరిగితే, ఆడబిడ్డల మీద అఘాయిత్యానికి పాల్పడితే వారికి అదే చివరి రోజు అంటూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు గతం నుంచి చెప్తూనే ఉన్నారు. అంటే కొన్ని రోజుల క్రితం కూడా చెప్పారు ఆయన.
ఏం తప్పులేదండి, చివరి రోజు చేసినా తప్పులేదు, ఏమి బాధపడక్కర్లే మనం.
ఎగ్జాక్ట్లీ.
ఎవడు తప్పు చేసినా ఎస్పెషల్లీ చిన్న పిల్లలు, అసలు ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేయొద్దు, అమాయకుల మీద అసలు చేయొద్దు, ఇలాంటి అమ్మాయిల మీద అసలు చేయకండి. చేస్తే శిక్ష వెంటనే అమలు చేయాలి. మళ్ళీ కోర్టులు చట్టాలు దాన్ని మీరు నెలలు నెలలు సాగదీసి ఆ పిల్ల మానసికంగా కుంగిపోయి ఆ అమ్మాయిని తీసుకొచ్చి 100 ప్రశ్నలు వేసి మీరు ఆ కోర్టు తన పని తాను చేసుకుంటుంది అనుకుంటారు. వీళ్ళకేం పట్టింది పోలీసులకి, ఎందుకు చంపుతారు?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు దిశ అది వేరు, అక్కడ కూడా సజ్జనార్ గారు చేసింది చాలా కరెక్ట్ అని అందరూ ఒప్పుకున్నారు. దాని మీద మళ్ళా కొంతమంది మాట్లాడారు, లెఫ్టిస్టులు కొంతమంది జర్నలిస్టులు ఏం మాట్లాడారు, ఆ పిల్లల మానసిక స్థితి ఎలా ఉంటుందో, వాళ్ళు పెరిగిన వాతావరణం ఏంటో. అయితే నీ ఇంట్లో తీసుకెళ్ళి పెట్టుకుంటావా? ఇప్పుడు వాడు సరిగా లేడమ్మా, వాడి మానసిక స్థితి సరిగా లేదు కాబట్టి వాడు తప్పు చేశాట. తప్పు చేసినప్పుడు నీ ఇంట్లో తీసుకెళ్ళి పెట్టుకుంటావా? నువ్వు సరి చేసి పంపించు. ఇట్లా మాట్లాడేవాళ్ళు వాళ్ళ ఇంట్లో పెట్టుకోమనండి. వాళ్ళకి ఆడపిల్లలు ఉంటే పెట్టుకుంటే అప్పుడు తెలుస్తుంది. కాబట్టి మనం బయట నుంచి మాట్లాడటం దేనికైనా తప్పండి. కానీ ఇక్కడ తప్పు జరిగింది, అతనికి శిక్ష అతనే వేసుకున్నాడో భగవంతుడు వేసాడో ఏది నమ్మితే అదే.
Okay
కాబట్టి ఇక్కడ మాత్రం ఆ అమ్మాయికి ఇప్పుడు ఒక న్యాయం మాత్రం జరగాలి. ఏంటంటే ఇప్పుడు నారాయణరావు కుటుంబ సభ్యులు ఆర్థికంగా ఆ అమ్మాయిని ఆదుకోవాలి. ఇది మాత్రం ఖచ్చితంగా మనం చెప్తాం.
okay madam, thank you so much.